సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు పర్యాటకాన్ని పర్యావరణాన్ని సమపాలలో రంగరించి ఎకో టూరిజం ద్వారా కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కృషి చేస్తున్నటువంటి మనందరి ప్రీతమ నేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా అభ్యర్థిస్తున్నాను చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డిఏ కూటమి ప్రభుత్వం ఆంధ్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకి విచ్చేసిన గౌరవనీయ కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రి మంత్రివర్యులు శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి మనస్ఫూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున మనస్ఫూర్తిగా వారికి స్వాగతం పలుకుతున్నాను అలాగే గౌరవనీయ జలవనరుల మంత్రివర్యులు జలవనరుల శాఖ మంత్రివర్యులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ నిమ్మల రామాయణ నాయుడు గారికి గౌరవ గౌరవనీయ పర్యాటక సాంస్కృతిక గారికి గౌరవనీయ ఎంపీ శ్రీమతి డి పురంధేశ్వర గారికి గౌరవనీయ ఎమ్మెల్సీ రాజమండ్రి శ్రీ సోమవీర్రాజ్ గారికి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి గౌరవ ఎమ్మెల్యే రాజమండ్రి నగరం మనందరికీ ఇసుకులైన పట్టు విడవని విక్రమార్కులు శ్రీ గోరంట్ల నాకు ఇష్టమైన గోరంట్ల బుచ్చే చౌదరి గారికి మనం తగ్గాలే తప్ప ఆయన తగ్గడం మనం ఆయన చూసి నేర్చుకోవాలి అంటే మనకి అడాప్టిబిలిటీ రాజ అడాప్టిబిలిటీ నేర్పిస్తారు మనకి సో అలాంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి రాష్ట్ర హితువుని రాజమండ్రి హితువుని గోదావరి జిల్లాల హితువుని కోరుకునే వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం అలాగే రాజానగరం భక్తుల బలరామకృష్ణ గారికి అనపర్తి ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి శ్రీ ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీ మడ్డిపాటి వెంకట్రాజ్ గారు గౌరుని ఎమ్మెల్యే గోపాల్పురం చిరి బాలరాజు గారు పోలవరం ఎమ్మెల్యే శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చైర్మన్ రాజమహేంద్రవరాం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శ్రీ నుక్సాని బాలాజీ గారు శ్రీ అజయ్ జైన్ గారు శ్రీమతి పి ప్రశాంతి గారు కలెక్టర్ జిల్లా మ్యాజిస్ట్రేట్ తూర్పుగోదావరి జిల్లా అలాగే శ్రీ డి నరసింహకిషోర్ గారు ఎస్పీ మన తూర్పుగోదావరి జిల్లాకి ఎస్ చిన్నరాముడు ఐఏఎస్ గారికి జాయింట్ కలెక్టర్ ఇక్కడికి విచ్చేసిన మీకు మీ ద్వారా గోదావరి జిల్లాల ప్రజానికానికి ప్రత్యేకించి రాజమండ్రి ప్రజానీకానికి సోదరి సోదరి మనులకి ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి